వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ పబ్బద్ధి డేవిడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రొద్దుటూరు పట్టణం పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. అనంతరం ఆదర్శ మాలల ఐక్యవేదిక కడప జిల్లా అధ్యక్షులు పబ్బద్ది డేవిడ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిలిచిపోవడం చాలా ఆనందనీయమకం అంటూ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ నెరవేరుస్తూ ఆయన అడుగుజాడలలో నడుచుకుంటూ వెళ్దాం అని యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని చేత పట్టుకుని ముందుకు పోదామంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ మాలల ఐక్యవేదిక కడప జిల్లా అధ్యక్షులు పెబ్బద్ది డేవిడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Tatikonda Babu, K Prasannakumar, K Kumar, K Das, B Samuel, K Suresh, D Babu, B Obulesh, P Pandu, B Mosha, B Rajesh, B John, B Michael, K Charan, K Luka, K Ashok, K Kishore, D Prasad, B Timothy, B Chandu, K Pratap, Marri Sekhar, Rajendra, Arun, Vamshidhar, Raja, Pullaiah, Prakasam, Prasanna, Samel, Chanti, Daveed తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
జై భీమ్. మొదటిగా మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు మా మాలమహానాడు తరపున ఈరోజు ఆయనకు నివాళులను అర్పించడం జరిగింది. శృతిగా ఆయనను స్తుతించుకోవడం జరిగింది. ఈరోజు మనకిచ్చిన రాజ్యాంగాల్ని మనం ఎంతో ఉపయోగించుకోవాలంటే యూత్ ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మనం ఇచ్చాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యాంగాన్ని మనం చదివితే ప్రతి ఒక్క యూత్ కూడా ఏ తప్పులు ఏ తప్పులు చేయకుండా అందరికీ ఆదర్శంగా నిలబడే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు చేసే ప్రతి మంచి పనులు కానీ చెడు పనులు కానీ మనకు ఎంతో ఆదర్శంగా ఉండే మన బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఎంతో స్ఫూర్తిని ఇచ్చారు. ఈరోజు మనం ఈరోజు ఈ ఈ విధంగా మాట్లాడే విధంగా మనం ఉన్నామంటే అది మనకిచ్చిన రాజ్యాంగం హక్కు. మన బిఆర్ అంబేద్కర్ గారు మనకు నిర్మించిన ఈ రాజ్యాంగం హక్కును ప్రతి ఒక్క యువత ఉపయోగించుకొని ఎలాంటి స్వార్థంతోనూ ఎలాంటి కుళ్ళు కుతంత్రాలతోనూ ఉపయోగించకుండా మంచి నడవడికలో నడచాలని మా మాలమహానాడు తరఫున మేము ఎంతో కోరుకుంటున్నాము. దీని ద్వారా ఎస్సీలు ఎస్టీల మీద ఎన్నో అత్యాచారాలు, ఎన్నో భూ కబ్జాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అట్లాంటివన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వము అరికట్టాలని మేము ఎంతో కోరుకుంటున్నాము. పైగా ఏమంటే ఈ మధ్యకాలంలో ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దానిపైన ఎన్నో సంఘాలు ఎన్నో పోరాటాలు చేసినా కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోతా ఉంది. కాకపోతే ఈ ఎస్సీలు ఎస్టీల మీద ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి కృషి చేయాలని మేము ఈ రాష్ట్ర గవర్నమెంట్ను కోరుకుంటున్నాం. పైగా ఏంటంటే ఈరోజు ఏప్రిల్ పద్నాలుగున గవర్నమెంట్ హాలిడే ఇవ్వడం మాకు అనేది ఒక పెద్ద పండుగ దినం మాకు. తద్వారా మేము ఎంతో కోరుకుంటున్నాం, సంతోషిస్తున్నాం. ఈరోజు పండుగ దినము మేము జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.